ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. Kanya rasi వాళ్ళకి కుజగురువుల యొక్క కలయిక అనేది ఉంది. ఇది కుజుడు గురువు భాగ్యస్థానంలో ఏర్పడటం వల్ల కొన్ని మంచి పనులు జరిగే అవకాశం ఉంటుంది. పనులలో వేగవంతం, పని పట్ల ఉత్సాహం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగం వ్యాపారంలో కూడా ఆటంకాలు లేకుండా సజావుగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సంబంధ సంబంధాల్లో కొంత విభేదాలు పెరగటం, ఉద్యోగులకి తోటి ఉద్యోగులకి సహచరులతోటి కొంత రాజకీయ పరంగా కొన్ని విభేదాలు జరిగే అవకాశం ఉంటాయి. అంటే ఉద్యోగస్తులందరికీ కూడా, తోటి ఉద్యోగులకు కూడా రాజకీయం చేసే అవకాశాలు ఉంటాయి, అంటే వాళ్ళ సంస్థలో. అలానే మానసికంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. కొంత ఓపికగా ఉండాలి, తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి, ఉద్యోగులకి సహ ఉద్యోగుల యొక్క సంబంధాలు కొనసాగించాలి. కొంత బుద్ధి మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అలానే జ్ఞాతులతోటి తోబుట్టువులతోటి కూడా కలహాలు లేకుండా మితభాషిగా ఉండటం అనేది చాలా మంచిది. స సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. మిమ్మల్ని మీరు నిందించుకోకుండా ఉండాలి. అంటే ఆదాయపరంగా అనుకూలంగా ఉంటుంది, ఆదాయపరంగా చాలా బాగుంటుంది. అలానే వీళ్ళకి స్థానచలనం జరిగే అవకాశం ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్ జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా విస్తరణ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విస్తరణ అంటే ఎక్స్పాండ్ చేస్తూ ఉంటారు బిజినెస్ని. అది ఫ్రాంచెస్ కానీ బ్రాంచెస్ కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగులకి కూడా వాళ్ళకి ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి సంబంధమైన విషయాలు వచ్చే అవకాశం, అంటే మంచి సంబంధాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉండటం. అలానే ఆకస్మికంగా ధనలాభం, ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి మారే అవకాశాలు, ఆ ఊరు మారటంతో ప్రతిదానిలో కూడా కొంత ఆలోచన సరళిలో కొంత మార్పు జరుగుతూ ఉంటుంది. ఆలోచన సరళిలో మార్పు అంటే ప్రతి విషయంలో కూడా కొంత వివాదం లేకుండా, ఆర్గ్యుమెంట్స్ లేకుండా మితభాషగా ఉండటం చాలా మంచిది. తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. లౌకిక జ్ఞానంతో ముందుకెళ్ళటం వల్ల కూడా మనకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళారనుకోండి, మనకి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకి బాగా కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి పెంచుకుంటారు వీళ్ళు. అంటే వేరే విషయాల మీద ఆసక్తి తగ్గించుకుంటారు, చదువు పట్ల ఆసక్తి పెరగటం అనేది మంచి సుపరిణామం చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, తీర్థాల్లో స్థానము, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విందులు వినోదాలతో పాటు వాళ్ళకి శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, స్నేహితులతో గడపటం, విదేశాలకి యాత్రలు చేయటం, ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం లేకపోవటం అంటారు. సంతానం లేని వాడికి కూడా సంతానం కలగటం, ఆ సంతానంతో పాటు వీళ్ళకి ఏదైతే గురుబలం అనేది ఉండటం వల్ల కూడా కొంత మంచి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ వీరికి వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. కేవలం గురువు యొక్క ప్రభావమే కాదు, కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా కొన్ని అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, వివాదాలు, తగాదలు, గొడవలు లేకుండా ఉండటం చాలా మంచిది. అంటే భూ సంబంధమైన విషయాల్లో మటుకు బహుజాగ్రత్తగా ఉండాలి. వివాదాలు, కోర్టు సమస్యల విషయాల్లో అనవసరమైన రాద్ధాంతాలు చేసుకోకుండా ఆ గొడవను మనం పెంచుకునే స్థితికి రాకూడదు. గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు, పైత్య సంబంధించిన విషయాల్లో, అలానే శరీరంలో ఉష్ణం బాగా పెరగటం, ఆరోగ్య సమస్యలు వెంటాడే అవకాశాలు ఉంటాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, దాంతో ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. ప్రయాణాల విషయంలో కూడా బహుజాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అంటే ఎక్కడ నెగిటివ్ ఉంది, ఎక్కడ పాజిటివ్ ఉందని తెలుసుకొని మనం ముందుకు వెళితే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా వీళ్ళు విజయం సాధించే అవకాశం ఉంది. కానీ ఆరోగ్యము, ప్రమాదము, భూ సంబంధమైన విషయాలు, కెమికల్ కంపెనీలు, ఆరోగ్యాన్ని కొంత కష్టపడటం ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా కొంత ఆరోగ్యాన్ని మార్చుకోవటానికి కూడా కొంత కష్టాన్ని, అంటే ఆరోగ్యం మనం బాగాలేదనుకో బెడ్ మీద ఉంటాం, ఎంతో కష్టపడతాం. ఆ కష్టం లేకుండా ఉండటానికి ఆరోగ్యాన్ని ఎప్పుడప్పుడు మీరు మెరుగుపరుచుకొని ముందుకెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించండి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.